కాసేపట్లో ఎన్నికల కమిషన్ ని కలవనున్నారు కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నకిలీ ఓట్ల ఆరోపణలు రావడంతో దీనిపై ఈసీకి ఫిర్యాదు చేయనుంది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓట్ చోరీ జరుగుతోందని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నకిలీ ఓట్లపై ఈసీకి ఫిర్యాదు చేయనున్నారు బీఆర్ఎస్ నేతలు. మరి కాసేపట్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓట్ చోరీ జరుగుతోందని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోంది. కాసేపట్లో ఎన్నికల కమిషన్ ని కలవనున్నారు కేటీఆర్ తో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, అంటే ఓట్ చోరీ అని చెప్పి బీఆర్ఎస్ ఒక వైపు చెబుతోంది, ఏం చేయబోతుంది బీఆర్ఎస్ దీనికి సంబంధించి?
ఎస్ సుమా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా నియోజకవర్గంలో ఓట్ల చోరీ జరుగుతుందని చెప్పి ఆరోపిస్తుంది. ఓవైపు బీహార్లో కాంగ్రెస్ పార్టీ, అది కూడా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఓట్ల చోరీ జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న ఇటువంటి సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓట్ల చోరీ పాల్పడుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నకిలీ ఓట్లు సృష్టిస్తున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అండదండలు ఈసీ సహకరిస్తుంది, కొంతమంది అధికారులు సహకరిస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాసేపటి క్రితం మనం చూసాం, రహమత్ నగర్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ సభలో కేటీఆర్ ఇదే అంశాన్ని ప్రస్తావించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకే ఇంట్లో నలభై మూడు ఓట్లు ఏకంగా నకిలీ ఓట్లు ఉన్నాయని, ఒకే ఇంటి నెంబర్పై నలభై మూడు ఓట్లు ఎట్లా ఉంటాయని చెప్పి కేటీఆర్ ప్రశ్నించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి జూబ్లీహిల్స్లో పెద్ద ఎత్తున నకిలీ ఓట్లు ఉండడంతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వారి ఓట్లను కూడా పెద్ద ఎత్తున తొలగిస్తారని చెప్పి తొలగిస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇదే అంశంపై మరి కాసేపట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈసీని కలవబోతున్నారు. ఎన్నికల సంఘాన్ని కలిసి ఫిర్యాదు చేయబోతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంతమంది ఈసీ ఆఫీస్కు, బీఆర్కే భవన్కు చేరుకున్నారు. మరి మరి కాసేపట్లో కేటీఆర్తో పాటు మిగతా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలంతా కూడా ఈసీని కలిసి ఇదే అంశంపై ఫిర్యాదు చేయబోతున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఓట్ల అవకతవకలు జరుగుతున్నాయి, నకిలీ ఓట్లు పెద్ద ఎత్తున నమోదు చేస్తున్నారు. కాబట్టి వాటిపై వెంటనే చర్యలు తీసుకొని నకిలీ ఓట్లను వెంటనే తొలగించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఈసీని కలిసి డిమాండ్ చేసే పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్, అంటే నకిలీ ఓట్లు ఎన్ని ఉన్నట్లుగా బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోంది, ఈసీకి కంప్లైంట్ లో ఏం చెప్పబోతోంది?
సుమన్, అంటే ప్రధానంగా చూస్తున్నాం మనం ఒకే ఇంట్లో బీఆర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకే ఇంటి నెంబర్పై ఏకంగా నలభై మూడు ఓట్లు ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఈ విధంగా చాలా చోట్ల నకిలీ ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నట్లు బీఆర్ఎస్ పార్టీ అనుమానం వ్యక్తం చేస్తుంది. కాబట్టి స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నేతలు, ఈసీ కొంతమంది అధికారులు ఏవైతున్నాయో నకిలీ ఓట్లను పెద్ద ఎత్తున నమోదు చేస్తున్నారని చెప్పి చెప్పడంతో పాటు దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వారి ఓట్లను కూడా పెద్ద ఎత్తున తొలగిస్తున్నారని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఒకవైపు నకిలీ ఓట్లు పెద్ద ఎత్తున నమోదు చేస్తూనే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న ఓట్లను తొలగిస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి కేటీఆర్ మిగతా బీఆర్ఎస్ నేతలంతా కూడా ఈసీని కలిసి ఇదే అంశంపై ఒక విజ్ఞాపన విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వబోతున్నారు. వెంటనే నకిలీ ఓట్ల నమోదును ఏవైతున్నాయో వాటిని ఆపి నకిలీ ఓట్లను వెంటనే తొలగించడంతో పాటు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వారి ఓట్లు ఏవైతే తొలగిస్తున్నారో అటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఈసీని కలిసి విజ్ఞప్తి చేసే పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే ఈసీని కలిసే వారిలో ఎవరెవరున్నారు? కేటీఆర్ కలవబోతున్నారంటే హరీష్ రావుతో పాటు ఇంకెవరైనా కలవబోతున్నారా బీఆర్ఎస్ నేతలు?
మరి కాసేపట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక్కడికి చేరుకో చేరుకోబోతున్నారు. కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వస్తున్నారు. మనం చూస్తున్నాం ఇప్పటికే బీఆర్కే భవన్ కు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కావచ్చు, ముఠా గోపాల్, ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు ఇప్పటికే చేరుకున్నారు. మరి కాసేపట్లో కేటీఆర్ ఇక్కడికి వస్తారు. కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా, ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ సీరియస్ గా తీసుకుంది. తమ సిట్టింగ్ స్థానాన్ని ఎట్టైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందుకు వెళ్తోంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ప్రచారాన్ని ఉధృతం చేసింది. అన్ని పార్టీల కంటే ముందే అభ్యర్థిని ప్రకటించింది. ఈ రోజు మనం చూసాం రహమత్ నగర్లో పెద్ద ఎత్తున ఐదు వేల మందితో పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ విధంగా గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న బీఆర్ఎస్ పార్టీకి కొంత నకిలీ ఓట్ల భయం పట్టుకుందని చెప్పవచ్చు. పెద్ద ఎత్తున అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈసీతో కలిసి కొన్ని నకిలీ ఓట్లను పెద్ద ఎత్తున నమోదు చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి వెంటనే ఈ రోజు ఈసీని కలిసి నకిలీ ఓట్లను తొలగించడంతో పాటు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వారి ఓట్లను తొలగిస్తున్న నేపథ్యంలో వాటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కేటీఆర్ కాసేపట్లో ఈసీని కలిసి విజ్ఞప్తి చేసే పరిస్థితిని చూస్తున్నాం.
Okay,
సుమా.
thank you Karunakar.